జీసీసీని ఏర్పాటు చేసింది గిరిజనుల అభివృద్ధి కోసం. కానీ సంస్థలో కొందరు అధికారులు గిరిజనులను వదిలేసి వాళ్ళ జేబులు నింపేసుకుంటున్నారు. ఈ విషయం గమనించిన ప్రైమ్ నైన్ అల్లూరు జిల్లాలో జీసీసీ అక్రమాలపై వరుస కథనాలు ప్రసారం చేసింది. గిరిజన అక్రమాల సంస్థ పేరుతో ప్రైమ్ నైన్ ప్రసారం చేసిన వరుస కథనాలతో జీసీసీలో కదలికొచ్చింది. ఇప్పటికే డివిజనల్ మేనేజర్ వెంకటేష్ను శ్రీశైలం డివిజన్కు బదిలీ చేసి విజిలెన్స్ విచారణకు ఆదేశం ఇచ్చారు. ఈ విచారణలో అనేక అవకతవకలు బయటపడుతున్నాయి. ప్రైమ్ నైన్ చెప్పినట్టుగానే అల్లూరు జిల్లా జీసీసీలో పలు అక్రమాలు జరిగినట్టుగా గుర్తించారు. అడవినే నమ్ముకున్న అమాయక గిరిజనం వారి అభివృద్ధి కోసం ఏర్పాటు చేయబడ్డ సంస్థ జీసీసీ గిరిజన సహకార సంస్థ. గిరిజనుల ఆర్థిక ఎదుగుదలకు చేయూతనివ్వటం దీని కర్తవ్యం. కానీ ఆ సంస్థ కూడా అడవి బిడ్డలు పొట్టకొడితే ఎలా? ఉన్నతాధికారులు తమ జేబులు నింపుకునేందుకు జీసీసీని వాడుకుంటున్నారు అనే అంశం గుర్తించిన ప్రైమ్ నైన్ దీనిపై వరుస కథనాలు ప్రసారం చేస్తుంది. ప్రైమ్ నైన్ కథనాలు జిల్లా వ్యాప్తంగా సంచలనం సృష్టించాయి. మొదట్లో ఎలాంటి అవినీతి లేదన్నారు, బుకాయించే ప్రయత్నం చేశారు. కానీ ప్రైమ్ నైన్ పట్టుదలగా జీసీసీ అక్రమాల గుట్టు విప్పే ప్రయత్నం చేస్తుంది. వరుస కథనాలు ప్రసారం చేసి ఉన్నతాధికారుల్లో చలనం వచ్చేలా చేస్తుంది. జీసీసీలో అక్రమాలకు కారణమైన వారిపై కూడా చర్యలు తీసుకునేందుకు సిద్ధమైంది. విజిలెన్స్ ఎంక్వైరీలో షాక్ ఇచ్చే నిజాలు బయటపడుతున్నాయి. జీసీసీ డివిజనల్ మేనేజర్ వెంకటేష్ చేసిన అధికార దుర్వినియోగం అంతా ఇంతా కాదు. ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టుగా సాగించుకున్నాడు. నియామకాల్లో, డీలర్షిప్ కేటాయింపుల్లో రూల్స్ ఉల్లంఘించడంతో మొత్తం వ్యవహారం వెలుగు చూసింది.
ఇక్కడ ఇలాంటి స్టోరీలు పెట్టుకోకూడదు అసలు. నియామకాల్లో, డీలర్షిప్ కేటాయింపులో రూల్స్ ఉల్లంఘించడంతో పాటుగా వాహనాలు అద్దెకు తీసుకునే వరకు అనేక చోట్ల అవకతవకలు పాల్పడ్డాడు. డీఎం చేసిన అవకతవకలు ప్రైమ్ నైన్ ఛానల్ ఆధారాలతో సహా బయటపెట్టింది. దీంతో ఆయన శ్రీశైలం డివిజన్కు బదిలీ చేయడంతో పాటుగా విజిలెన్స్ విచారణకు కూడా ఆదేశం ఇచ్చారు. ఈ ఎంక్వైరీ కోసం విజిలెన్స్ అధికారినిగా జీసీసీ విజిలెన్స్ ఆఫీసర్ ఉమాదేవిని నియమించారు. ఎంక్వైరీలో డీఎం చేసిన అవకతవకలు చూసి విజిలెన్స్ అధికారిని కూడా షాక్ అయ్యారు. చింతపల్లి డివిజన్ పరిధిలో మూడు బ్రాంచుల్లో పూర్తి విచారణ చేపట్టిన విజిలెన్స్ అధికారిని రికార్డ్స్ పరిశీలించారు. అధికారులు దుర్వినియోగం చేయటమే కాదు, పలు అక్రమాలతో సంస్థకు సుమారుగా తొమ్మిది లక్షల మేర నష్టం కలిగించారని గుర్తించారు. నియామకాల్లో, డీలర్షిప్ కేటాయింపుల్లో ఎక్కడ రూల్స్ ఫాలో కాలేదు. అర్హులను పక్కన పెట్టి తనకిష్టమొచ్చిన వారికే ఇచ్చుకున్నారు. అమాయక గిరిజనుల పొట్ట కొట్టారు. ఇక వాహనాల సంగతి. జీసీసీలో ఏదైనా వాహనం అద్దెకు పెట్టాలంటే బోర్డు అనుమతి తప్పనిసరి. వాహనాలు అద్దెకు పెట్టేందుకు చాలా రూల్సే ఉంటాయి. జీసీసీ ఉద్యోగులు సంస్థతో ఎలాంటి లావాదేవీలు చేయకూడదు. కానీ డిఎం వెంకటేష్ తప్పుడు రికార్డ్స్తో A P eight four five three A U, A P eight four nine two A U అనే రిజిస్ట్రేషన్ నెంబర్స్ ఉన్న రెండు బొలెరో వాహనాలు అద్దెకు తీసుకున్నాడు. వీటిని తన కొడుకు, భార్య భువనేశ్వరీదేవి పేరుపై కొని తను పనిచేసే సంస్థలో అద్దెకు ఎంగేజ్ చేశాడు. ఈ వాహనాలకు అద్దె చెల్లింపుల్లో వేలాది రూపాయల అవకతవకలు జరిగినట్టుగా విజిలెన్స్ అధికారులు గుర్తించారు.
వీటిలో eight four nine two number గల వాహనానికి ఏ నెలలోనూ ముప్పై వేలకు తక్కువగా అద్దె చెల్లించలేదు. జూలైలో ముప్పై ఒక్క వేల తొమ్మిది వందల ముప్పై ఐదు, ఆగస్టులో ముప్పై ఒక్క వేల తొమ్మిది వందల నలభై ఒకటి, ఇక సెప్టెంబర్లో అయితే నలభై మూడు వేల రెండు వందల అరవై, ఇక అక్టోబర్లో చూస్తే యాభై రెండు వేలు అద్దె చెల్లిస్తే ఏకంగా నవంబర్లో చూస్తే లక్షా తొంభై రెండు వేల అద్దె చెల్లించినట్టుగా విజిలెన్స్ ఎంక్వైరీలో తేలింది. అలాగే చింతపల్లి జీసీసీ డివిజన్లో గ్యాస్ గోడౌన్లో కూడా భారీ అవకతవకలు జరిగాయని విజిలెన్స్ అధికారులు గుర్తించారు. హమాలీలకు చెల్లించే ఛార్జీల్లో మోసం చేశారని గుర్తించేశారు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నుంచి అక్టోబర్ వరకు నాలుగు లక్షల ఎనభై రెండు వేల రూపాయలు చెల్లించినట్టుగా అధికారులు చెప్పారు. అంతేకాకుండా సిలిండర్ల డెలివరీ కోసం రెండు వాహనాలు ఉన్నప్పటికీ అనవసరంగా మూడు ఆటోలు డిఎం వెంకటేష్ పెట్టుకున్నట్టుగా విచారణలో తేలింది. దీని కారణంగా సంస్థకు అదనపు భారం పడిందని తేల్చారు. డిఎం వెంకటేష్ అధికారాలను దుర్వినియోగం చేశారని గుర్తించిన అధికారులు ఒక జీసీసీ ఉద్యోగికి ఉండకూడదని ప్రవర్తన కలిగి ఉన్నట్టుగా ప్రాథమికంగా తేల్చారు. ఈ report G C C managing director Kalpana కుమారికి అందించారు. దీనిపై ఏడు రోజుల్లో వివరణ ఇవ్వాలంటూ డిఎం వెంకటేష్కు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. డిఎంతో పాటు కొయ్యూరు బ్రాంచ్ మేనేజర్ విజయ్ కుమార్కు షోకాజ్ నోటీసులు ఇచ్చారు. కొయ్యూరు బ్రాంచ్ పరిధిలో నిబంధనలకు విరుద్ధంగా రెండు డిపోల్లో నియామకాలు చేసినట్టుగా విజిలెన్స్ అధికారులు గుర్తించారు.
కాజీ పంచాయతీ నుంచి అండి. మేము ఇదిగోనండి డీలర్స్ కోసం అప్లై చేసుకున్నాము ఈ సంవత్సరమే. ఈ నెల జనవరి పంతొమ్మిదిన మేము ఎగ్జామ్ రాసాము. అప్పటి నుంచి మాకు ఇంకా ఇస్తామంటున్నారు. మాకు వెరిఫికేషన్ కూడా అయిపోయిందండి. ఏమైనా వెరిఫికేషన్ అయింది, దాన్ని సెలెక్ట్ అయ్యాము. లిస్ట్ లో నేమ్ కూడా వచ్చింది, ఇదిగో మీరు సెలెక్ట్ అయ్యారు డీలర్ గా అనేసి. కానీ ఇప్పుడు దాకా మాకు ఏ విషయం తేల్చట్లేదు. మళ్ళీ నేను చాలా సార్లు గారిని కలిసాము, కలెక్టర్ గారిని కూడా కలిసాము, కానీ ప్రయోజనం లేకుండా పోయింది. మా డిపోకి సంబంధించి మరి సంబంధం లేకుండా వేరే పంచాయతీ నుంచి ఇక్కడ సెలెక్ట్ చేయడం జరిగింది. ఆయన వచ్చి మాకు ఇక్కడ రైస్ అది డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. మరి మా పరిస్థితి ఏంటో మాకు తెలియట్లేదు. ఈ చింతపల్లి మండలంలో కాదండి, రంపచోడవరం నుంచి కూడా చాలా మంది మేము సెలెక్ట్ అయి ఉన్నారు, వాళ్ళు వచ్చారు. కానీ వాళ్ళు కూడా సేమ్ పరిస్థితి. మరి మా సంగతి ఏంటో ప్రభుత్వం కొంచెం పట్టించుకొని మాకు ఉద్యోగ అవకాశాలు ఇది కల్పించాలి. నిరుద్యోగులమైన చాలా మంది ఉన్నాము. పోనీ ఇది ఆర్థిక పరంగా మేము వెనుకబడి ఉన్నాం కాబట్టి ఇందులో మేము ఏదో మాకు కొంచెం ఆర్థికంగా ఏమైనా మాకు సహాయంగా ఉంటుందనేసి ఇందులోకి వచ్చాము. కానీ ఇప్పుడు వచ్చి మాకు ఏమీ తెలియచేయటం లేదు. ఇదిగో ఇస్తాము, ఇదిగో ఇంకా అలా ఏంటంటే వెరిఫికేషన్ ఇంకా ఏదో జరుగుతున్నాయి అంటున్నారు, ఏమి చేయట్లేదు. ఈ పాస్ మిషన్ కూడా మీకు ఇస్తామన్నారు, కానీ ఇవ్వలేదు. మరి ఇంకా ఫ్యూచర్ లో ఎలాంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి తెలీదు. కాబట్టి మాకు ఇదిగో పడగల.
జీసీసీలో జరిగిన అక్రమాలు ప్రైమ్ నైన్ వెలికి తీయడంతో గిరిజనులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రజలకు తాము అండగా ఉంటామని చెప్పిన మాటలు ప్రైమ్ నైన్ చేతల్లో చేసి చూపించిందని కొనియాడుతున్నారు. సమస్యను ఉన్నతాధికారులకు తెలిసేలా చేయడమే కాకుండా చర్యలు తీసుకునేలా చేస్తున్న ప్రైమ్ నైన్ ఛానల్కు స్థానికులు కృతజ్ఞతలు తెలుపుతున్నారు.